సింగపూర్లోని అత్యుత్తమమైనటువంటి National Institute of Singapore Skill Development సెంటర్లో అధ్యయనం 15 రోజుల నుండి అధ్యయనం చేసి అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని karimnagar లో ప్రవేశపెట్టాలి. karimnagar లో నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ జాతీయ వృత్తి నైపుణ్య శిక్షణ సంస్థను karimnagar కు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరు గెలిపించిన మొట్టమొదటి 6 నెలల్లో నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను karimnagar లో పెట్టబోతున్నారు వినోద్ కుమార్ గారు. దాని ద్వారా 7వ తరగతి 10వ తరగతి నుండి మొదలుకొని పీజీ పిహెచ్డి వరకు చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగికి ఎవరి స్థాయిలో వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. కాబట్టి ఇంత గొప్ప మహోన్నతమైనటువంటి ఆలోచన విధానం ఉన్న బోయినపల్లి వినోద్ కుమార్ గారిని గెలిపించాలి. పార్లమెంట్కైనా తెలంగాణ రాష్ట్రానికైనా జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నించే గొంతుక పార్లమెంట్లో కావాలి. మనం ప్రశ్నిద్దామంటే మనకు ఆ మాటనే రాక, ఆ భాషనే రాక అక్కడ ఎగతాళి అయ్యే పరిస్థితిని దయచేసి మా karimnagar పార్లమెంటుకు.